అన్న విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చిలికాడొచ్చాడు అన్న విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వందెల చిలికాడొచ్చాడు అన్నా విన్నావా ళియమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు చల్లని చూపులు చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు చల్లని చూపులు చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు అన్నా అన్న విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చిరికాడొచ్చాడు గోకుల మందున గోవిందునితో గోపిక నైవి హరిస్తాను గోకుల మందున గోవిందునితో గోపిక నైవి హరిస్తాను ముద్దుల మూర్తిని కంటాను మోహన మురళిని వింటాను ముద్దుల మూర్తిని కంటాను మోహన ము వింటాను అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు అన్నెల చిలిగా అన్నా అన్నా విన్నావా బృందావనిలో నందకిశోరుని చెంతను నాట్యం చేస్తాను बृन्दाव नन्दकिशोरुनि च नाट्यं चे यीरविहारमु परवशमौता यमुना तीरविहारमु हायिग परवशमौता अन्ना विनाव चिन्न वच्चाडु वचा चिन्न वच्चाडु वचाड నెల చిలికాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు అన్నెల చిలికాడొచ్చాడు